నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
జోగులాంబ గద్వాల్ జిల్లా కేంద్రంలోని అనంత కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన శాంతి సమావేశంలో శనివారం ఏడవ తారీఖు నుండి వినాయక నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు వినాయక మండపాల నిర్వాహకులకు, పీస్ కమిటీ సభ్యులకు సూచించారు. వినాయక నవరాత్రి ఉత్సవాలు, మిలాద్ ఉన్ నబీ పండుగలు ఒకేసారి వస్తున్నందున జిల్లాలో ప్రతి మండలం నుండి వచ్చిన వివిధ మత పెద్దలతో, పీస్ కమిటీ సభ్యులతో శాంతి సమావేశంలో జిల్లా ఎస్పీ అందరి సలహాలను, సూచనలు తీసుకుని ప్రతి ఒక్కరూ సామరస్యంగా పండుగలను జరుపుకోవాలని, ఒక మతాన్ని ఇంకో మతం వారు ఆదరించుకుంటూ పండుగలు జరుపుకునే సంస్కృతి నడిగడ్డ ప్రాంతంగా పిలువబడుతున్న జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉందని, అది ఎంతో సంతోషకరమైన విషయమని, ఈ ఆనవాయితీ గత కొంతకాలంగా జరుగుతుందని అలాగే కొనసాగించాలని అన్నారు.
జోగులాంబ గద్వాల జిల్లా అన్ని మండలాల నుండి, గద్వాల పట్టణం నుండి చేసిన ఉత్సవ కమిటీ సభ్యులకు, మరి మేము గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి పీస్ కమిటీలో నేను సభ్యులుగా ఉన్నాను. నా పేరు Shri Bhimsen Rao, advocate, Mahabubnagar district bar, native Gadwal. ఇక్కడ నాలుగు సార్లు మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికైనాను. సార్, ఇప్పుడు ఇంతమంది ఎస్పీ గారు, డిఎస్పీ గారు అందరూ చెప్పారు. ఎక్కడైనా ఏ ప్రాంతంలో సమస్యలు మత సామరస్యం గురించి జరిగిండొచ్చు, కానీ గద్వాల మాత్రం ఇంతవరకు మన పోలీస్ రికార్డులో ఎక్కడ కూడా ఈ మత కలహాలు మీ యొక్క రికార్డులో కూడా ఎక్కడ కూడా గద్వాల్లో ఏ చిన్న సంఘటన ఏ మండలంలో, ఏ గ్రామంలో కానీ ఏ టౌన్లో ఇంతవరకు జరగలేదు, జరగబోదు. ఇక్కడ అంతా అందరూ సామరస్యంగా అన్నదమ్ముల సోదర భావంతో మెలుగుతున్నారు. ముస్లింల పండుగకు, రంజాన్కు, బక్రీద్కు హిందువులు శుభాకాంక్షలు వాళ్ళ ఈద్గా దగ్గర వెళ్ళి అన్ని పార్టీల ప్రతినిధులు శుభాకాంక్షలు తెలుపుతారు. మరి అదేవిధంగా ముస్లిం ముస్లింలు కూడా హిందూ ముస్లింలు కూడా హిందువుల పండుగలకు కూడా వాళ్ళు కూడా వచ్చి కలిసి సమన్వయంతో ఉంటారు. ఈ గద్వాల నడిగడ్డ యొక్క చరిత్ర సార్.
సందర్భంగా శాంతి సమావేశానికి వచ్చిన అందరూ పేరు పేరున అభినందనాలు. కానీ ఇప్పుడు మనం ఇందాక నేను నూర్ మస్జిద్ ప్రెసిడెంట్ని, ఇందాక కూడా చూసిన ప్రతి ఒక్కరూ తల్లి పిల్లలాగా ఉన్నాం మేము. ఇక ముందు కూడా మనము తల్లి పిల్లలాగానే ఉంటామని ఇదే విధంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు నమస్కారం ముగిస్తుంది.
క్రిస్మస్ ఉంది, కానీ శాంతియుతంగా జరుపుకుంటున్నారు. హిందువులు కూడా ఏకపుణం కానీ, ఉగాది కానీ, దీపావళి కానీ మంచిగా శాంతియుతంగా జరుపుకుంటున్నారు. దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇంత బందోబస్తు ఉంటుందంటే, ఆ వినాయకుని తీసుకుపోయే సందర్భంలో మనం త్రాగి కొన్ని గొడవల కారణం వల్లనే ఈ యొక్క మనం ఈ యొక్క మీటింగ్ పెట్టుకొని ఏర్పాటు చేసుకోవడం వస్తుంది. కానీ దేవుణ్ణి ఆ విధంగా తీసుకుపోవడం నా యొక్క కోరిక. దేవుణ్ణి ఒక పూజార్తులతో, ఒక టెంకాయలతో, ఒక మంచిగా భక్తి పాటలతో తీసుకుపోయి మనం ఆ యొక్క వేర్లు కానీ చెరువులు కానీ ఎక్కడైనా నిమగ్నం చేసుకుంటే మనకందరూ కూడా శుభ సంతోషాలు ఉంటాయి. కాలం కూడా మంచి జరుగుతుంది, వ్యవసాయ పంటలు కూడా మంచిగా పండిస్తారు. దేవుడు అంటే అందరికీ ప్రేమనే. ప్రతి మనిషికి దేవుడు లేని మనిషే లేడు. ఏదో ఒక దేవుడి మీద ప్రేమ ప్రతి ఒక్కరికి ఉంటది. అందువల్ల మనం అందరం కూడా ఏ దేవుడైనా సమానంగా పోల్చి మనం అందరం కూడా శాంతియుతంగా మనం పరిగణన.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకి, అదేవిధంగా ముస్లిం మత పెద్దలకి, ప్లస్ ఎక్కువగా యూత్ వచ్చినట్టున్నారు, మీ అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున స్వాగతం చెప్తున్నాం. ముఖ్యంగా నేను చార్జ్ తీసుకుని ఒక టూ మంత్స్ అవుతుంది. సో నాకు మీలో చాలా మందిని కలిసేటటువంటి అవకాశం కూడా కలగలేదు కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా కూడా మీ అందరినీ కలిసేటటువంటి అవకాశం వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. ముఖ్యంగా మనకి వినాయక చవితి అనేది రేపు ఏడో తారీఖు ఉంది. విగ్రహ ప్రతిష్ఠ తర్వాత ఎవరెవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటిమేషన్ ఇచ్చి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ విగ్రహం నిమజ్జనం అయ్యే వరకు కూడా రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా తరపు నుంచి మీకు పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. ముఖ్యంగా మన భారతదేశం గురించి తెలిసినటువంటిదే, మనకి మత సామరస్యం ఉంది, సర్వమతం సమానంగా చూస్తాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్ని మతాలకు సంబంధించినటువంటి ఫెస్టివల్స్ లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఆ మతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఇంతకుముందు ఫెస్టివల్స్ లో హైదరాబాద్ సిటీలో రంజాన్ ఫెస్టివల్ కానీ, అదేవిధంగా బక్రీద్ కానీ, మిలాద్ నబీ కానీ, అదేవిధంగా వినాయక చవితి కానీ, లేకపోతే క్రిస్మస్ కానీ, ఏ ఫెస్టివల్స్ ఉన్నా కూడా మనం అందరికీ అందరూ కూడా ఆ మత సభ్యులందరూ కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఈ ఫెస్టివల్స్ ని చేసుకునేటట్లుగా అన్ని రకాలైన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. గణేష్ ఉన్నటువంటి ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్ దగ్గర ఎలా ఏ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవాలి.
అనేది కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి, ఆర్అండ్బి వాళ్ళు ఎలా చేయాలి, ఎన్ రూట్ లో అంటే విగ్రహ ప్రతిష్ఠ జరిగిన కాడి నుంచి నిమజ్జనం చేసేటటువంటి ప్లేసెస్ వెళ్ళే దగ్గర ఎక్కడెక్కడైనా సరే రూట్స్ లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఆ రూట్స్ అన్నింటినీ కూడా డ్యామేజెస్ ఆ ఏదైతే పాట్ హోల్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫిల్ చేయడం గురించి కూడా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఒకసారి జిల్లా లెవెల్లో కూడా పిలిచి మీ అందరికీ కూడా మా తరఫున మీ అందరితో మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఈ వినాయక చవితి సందర్భంగా భక్తులందరికీ కూడా అన్ని ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవడంలో వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. అన్ని డిపార్ట్మెంట్స్ తో కూడా మేము కోఆర్డినేట్ చేసుకొని ఉన్నాం. కాబట్టి మీరు క్లియర్ గా మీరు విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఆ విగ్రహానికి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఏ ప్లేస్ లో నిమజ్జనం చేస్తారు అనేది మీరు ఎన్షూర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడా కూడా మీరు ఏం చేయాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా లోకల్ విసినిటీలో ఉన్నటువంటి ఎవరికి కూడా ఇబ్బంది కలిగించేంత పరిమాణంలో డీజే సౌండ్స్ కానీ లేకపోతే ఎక్కడా కూడా మనం భక్తి శ్రద్ధల కన్నా కూడా అదర్ ఆస్పెక్ట్స్ మీరు ప్రామినెన్స్ ఇవ్వకూడదు. సో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము అన్ని పండాల్స్ కూడా కవర్ అయ్యేటట్లుగా మేము బీట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ బీట్స్ తో మేము వచ్చినప్పుడల్లా ఆర్గనైజర్స్ ఖచ్చితంగా అక్కడ పండాల్స్ దగ్గర ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆర్గనైజర్స్ కనుక పండాల్స్ దగ్గర లేకపోతే అక్కడ ఎలాంటి చిన్న సంఘటన జరిగినా కూడా అది మరలా ప్రామినెన్స్ ఉంటుంది. నెక్స్ట్ సోషల్ మీడియాలో వచ్చేటటువంటి వార్తలకు కానీ వేటికి కూడా మీరు తొందరగా రియాక్ట్ అవ్వకుండా మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే ఇమీడియట్ గా మీ పండాల్స్ దగ్గర కూడా మేము రెస్పాన్సిబుల్ పోలీస్ ఆఫీసర్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రెస్పాన్సిబుల్ పోలీస్ ఆఫీసర్ మీరు కాంటాక్ట్ చేస్తే వాళ్ళు ఇమీడియట్ గా మీకు రెస్పాండ్ అవుతారు. లేదా ఎస్ఐ గారు ఉంటారు, లేదా ఇన్స్పెక్టర్ గారు, డిఎస్పీ గారు. సో మేమందరం కూడా అన్ని రకాలుగా మీకు ఫెస్టివల్ మీరు విగ్రహ ప్రతిష్ఠ చేసిన కాడి నుంచి మరలా నిమజ్జనం చేసే వరకు మీతో పాటు ఉండి మీకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసేటటువంటి బాధ్యత మాది. సో మనము ఆ నిమజ్జనం చేసేటప్పుడు మనం ఏవైతే డిజిగ్నేటెడ్ ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేసెస్ లోనే నిమజ్జనం చేస్తే మేము మీకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు చేసాం అక్కడ. సో లోకల్ ట్యాంక్స్ లో కూడా మీరు లోకల్ ఎస్ఐస్ అందరికీ కూడా క్లియర్ గా ఇవ్వండి. సో ఎక్కడెక్కడైతే వాళ్ళు గైడ్ చేస్తారో ఆయా ప్లేసెస్ లోనే నిమజ్జనం చేయడానికి మీరు మాతో సహకరించాలని కోరుకుంటున్నాం. ప్లేస్ మాకు పోలీస్ డిపార్ట్మెంట్ కి సహకరించి గద్వాల జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.